హాయ్ గాయ్స్, నా పేరు Prameela. Welcome to my channel కువైట్ లో తెలుగు vlogs. నేను ఒక శారీ తీసుకున్నానండి. ఇది అఖిలా బుటెక్స్ అనమాట. నేను ఎప్పుడు ఇక్కడే కుట్టించుకుంటాను. ఒక శారీ తీసుకున్నాను, పట్టు శారీ, పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు స్టిచ్చింగ్కి ఎంత తీసుకున్నారో చెప్తాను రండి. ఇది ఇక్కడ అన్ని అన్ని అన్నీ కుడతారండి. లాంగ్ ఫ్రాక్స్, హాఫ్ శారీస్, చిన్న పిల్లలకి బ్లౌజులు అన్ని అన్ని రకాలు కుడతారు ఇక్కడ. చిన్న ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, త్రీ ఇయర్స్ అమ్మాయికి అనుకుంటాను, పర్పుల్ కలర్. ఇవన్నీ మగ్గం వర్క్ బ్లౌజులు అండి. ఇదిగోండి నా శారీ, బాగుందా? నచ్చితే కలర్ నచ్చింటే కామెంట్ చేయండి. ఇది ఇది మగ్గం వర్క్, మగ్గం వర్క్ బ్లౌజు, స్టిచ్చింగ్కి కుచ్చెలు, తర్వాత పాలు, ఇవన్నీ కలిపి ఐదు వేల రూపాయలు తీసుకున్నారు. చాలా పర్ఫెక్ట్గా కుట్టించినారు, నాకు హ్యాపీ అనిపించింది. ఇతను చూడండి యూట్యూబ్లో పెడతానంటే నేనేం షేవ్ చేసుకోలేదు, ఏం లేదు, అందంగా రెడీ అవ్వలేదు, నువ్వు వీడియో తీస్తాను అని అంటున్నాడు. ఇతను బ్లౌజులు కుట్టే అతనండి, చాలా బాగా కుడతాడు. మెజర్మెంట్ తీసుకొని అయినా కుడతారు, మనం ఆల్తీ బ్లౌజ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా నీట్గా కుట్టిస్తాడు, పర్ఫెక్ట్గా ఉంటాయి స్టిచ్, చాలా బాగా కుడతారు. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఇలా కువైట్లో చాలా వేసుకుంటారు, మనకి ఇండియాలో చాలా తక్కువ. ఇప్పుడు వేసుకుంటున్నారు అనుకోండి ఇండియాలో. ఈ అబ్బాయి ఈ అబ్బాయికి హాయ్ చెప్పించుకోవడానికి ఎంతసేపు పట్టిందో నాకు. హాయ్ చెప్పనంటే ఏదేదో మాట్లాడుతున్నాడు. సరే హాయ్ చెప్పు బాబు అని చెప్పి చెప్పినాను. ఎట్టకేలకు హాయ్ చెప్పినాడు. ఈ ఇక్కడ మగ్గం వర్క్ కూడా వేస్తారండి, చాలా బాగా వేస్తారు మగ్గం వర్క్. కరెక్ట్గా పర్ఫెక్ట్గా నీట్గా వేస్తారనమాట. చాలా నేను ఒకసారి కలికిరిలో కుట్టించుకుంటే అస్సలు బాగా వేయలేదు, లూజ్ లూజ్గా వేసేసినారు, పూసలన్నీ రాలిపోయినాయి అనమాట. ఇక్కడైతే చాలా బాగా కుడుతున్నారు, చూస్తున్నాను. ఇప్పుడు నా బ్లౌజ్ కూడా కుట్టినారు కదా, చాలా పర్ఫెక్ట్గా నీట్గా చాలా బాగా కుట్టినారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతను చూడండి ఓకే ఓకే అంటున్నాడు. Okay friends, bye.